పోచారం ఐటీ కారిడార్ పీఎస్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే Palla Rajeshwar Reddyపై కేసు నమోదైంది. బఫర్ జోన్లో అనురాగ్ వర్సిటీ నిర్మించారని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు ఇరిగేషన్ అధికారులు. జీడిమెట్ల నుంచి కాలేజీ వరకు ప్రభుత్వ నిధులతో రోడ్డేశారని అధికారులు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ నిధులతో స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేసి బిల్లుని గ్రామ పంచాయతీ ఖాతాలో వేసినట్లు ఆరోపిస్తున్నారు. నాదెం చెరువు కబ్జాకి గురైందన్నారు ఇరిగేషన్ అధికారులు. రైట్, పోచారం ఐటీ కారిడార్ పీఎస్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే Palla Rajeshwar Reddyపై కేసు నమోదైంది. బఫర్ జోన్లో అనురాగ్ వర్సిటీ నిర్మించారని పోలీసులకు ఫిర్యాదు చేశారు ఇరిగేషన్ అధికారులు. ఇప్పటికే హైదరాబాద్లో పుట్టిస్తున్న ప్రకంపనలు మనం రోజు చూస్తున్నాం. ఇప్పుడు జీడిమెట్ల నుంచి కాలేజీ వరకు ప్రభుత్వ నిధులతో రోడ్డేశారంటూ ఇరిగేషన్ అధికారులు పల్లా రాజేశ్వర్ రెడ్డిపై కంప్లైంట్ ఇచ్చారు. తాజాగా ప్రభుత్వ నిధులతో స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేసి ఆ బిల్లుని గ్రామ పంచాయతీ ఖాతాలో వేసినట్లుగా ఆరోపిస్తున్నారు. అలాగే నాదెం చెరువు కబ్జాకి గురైందన్నారు ఇరిగేషన్ అధికారులు.